CIPET Central Institute of Petrol Chemicals Engineer and Technology, Government of India. పదవ తరగతి చదివిన వాళ్లకు మూడు సంవత్సరాలకు డిప్లొమా కోర్స్, డిగ్రీ చదివిన వాళ్లకు రెండు సంవత్సరాల course. V Praveen Kumar, faculty training department మాట్లాడుతూ. To apply, visit H T T P S slash C I P E T twenty five dot online registration form dot org C I P E T. Last date for application twenty ninth May.
Under central government Ministry of Chemical and Petrochemical అండర్లో నడుస్తూ ఉంటుంది. దీంట్లో వచ్చేసి మనకు బేసిక్గా టెన్త్ కంప్లీట్ అయిన వాళ్ళకు డిప్లొమా కోర్సెస్, తర్వాత డిప్లొమా కంప్లీట్ అయిన వాళ్ళకు పోస్ట్ డిప్లొమా కోర్సు, తర్వాత డిగ్రీలో సైన్స్ బ్యాక్గ్రౌండ్ కంప్లీట్ అయిన వాళ్ళకు పోస్ట్ డిప్లొమా కోర్స్ అనేది ఆఫర్ చేస్తారు. ఇది ప్యూర్లీ సెంట్రల్ government organisation. Plus ఈ ఆర్గనైజేషన్ అనేది ఒక స్టేట్కు ఒకటే ఇన్స్టిట్యూషన్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం కంబైన్డ్ ఏపీ తెలంగాణ ఉన్నప్పుడు ఓన్లీ Hyderabad లో మాత్రమే ఇన్స్టిట్యూషన్ ఉంది. ఎప్పుడైతే డివైడ్ అయిందో టూ థౌజండ్ సెవెంటీన్ ఆన్వర్డ్స్ విజయవాడలో కూడా సెంటర్ అనేది ఎస్టాబ్లిష్ కావడం జరిగింది. సో ఇది మనకు ఒక్కొక్క స్టేట్ ఒకటే ఇన్స్టిట్యూషన్ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రొవైడ్ చేస్తుంది. కొన్ని కొన్ని చోట్ల రెండు కూడా ఉన్నాయి. సో మనకు Hyderabad లో వచ్చేసి సెంట్రల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పెట్రోకెమికల్ ఇంజనీరింగ్ టెక్నాలజీ అనేది చెర్లపల్లి ఉంది. మీకు అందరికి ఐడియా ఉండొచ్చు, చెర్లపల్లి చెర్లపల్లి జైలు అంటే అందరికి ఐడియా వస్తుంది, అవునా? సో ఇది చెర్లపల్లిలో ఉంటుంది. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో అండర్లో నడుస్తుంది. దీంట్లో వచ్చేసి మనకు టెన్త్ కంప్లీట్ అయిన వాళ్ళకు, ఎస్ఎస్సి కంప్లీట్ అయిన వాళ్ళకు మీకు అక్కడ బ్యానర్లో ఇచ్చిన, బ్రోచర్లో ఇచ్చిన ప్రకారము డిపిఎంటి అండ్ డిపిటి అనే రెండు కోర్సెస్ అనేది టెన్త్ కంప్లీట్ అయిన వాళ్ళకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మామూలుగా బయట కూడా డిప్లొమా కోర్సెస్ ఉంటాయి. స్టేట్ government అండర్లో పాలిటెక్నిక్ కాలేజ్ అంటాం. అందరికీ నమస్కారం. పత్రికా మిత్రులందరికీ నమస్కారం. నేను సెంట్రల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పెట్రోకెమికల్ ఇంజనీరింగ్ టెక్నాలజీ institute నుంచి రావడం జరిగింది. ఇది వచ్చేసి మనకు సెంట్రల్ government ఆర్గనైజేషన్. నా పేరు వచ్చేసి ప్రవీణ్ కుమార్. నేను ఇక్కడ ఫ్యాకల్టీగా వర్క్ చేస్తున్నాను, ప్లస్ లైబ్రరీలో వర్క్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చి CIPET అనేది మనకు టెన్త్ కంప్లీట్ అయిన వాళ్ళకు రెండు డిప్లొమా కోర్సెస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. తర్వాత డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళకు పోస్ట్ డిప్లొమా కోర్సెస్ రెండు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ కోర్సెస్ కంప్లీట్ చేయడం వలన మనకు ఈజీగా జాబ్ జాబ్స్ అనేది రావడం జరుగుతుంది. ప్లస్ మనం ఎవరైతే మనం స్టూడెంట్ చదువు చదివించుకుంటామో వాళ్ళందరికీ ఈజీగా లైఫ్లో సెటిల్ కావడానికి ఉంటుంది. మనం ఏ చదువు చదివినా మన లైఫ్లో సెటిల్ కావడానికే మనం చూస్తాము. అందుకొరకు ఈ టెక్నికల్ కోర్సెస్ చేయడం వలన ఏమవుతుందంటే ఈజీగా జాబ్స్ రావడం జరుగుతుంది. ప్లస్ కాలేజ్లోనే మనకు కాలేజ్ ప్లేస్మెంట్స్ అనేది కాలేజ్ ద్వారా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మనకు బయట ఎక్కడ పోయినా కూడా మనం డైరెక్ట్ కంపెనీ కొరకు జాబ్స్కి వెళ్ళాలి. కానీ ఇక్కడ అట్లా కాకుండా కాలేజీ వారే హండ్రెడ్ పర్సెంట్ మనకు జాబ్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ కోర్స్ చేయడం వల్ల ఏమవుతుందంటే తక్కువ కలయం టైంలో మనకు మంచి జాబ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చే బిలో పావర్టీ లైన్ వాళ్ళకు ఎక్కువగా యూస్ఫుల్గా ఉంటుంది. లైఫ్లో తొందరగా సెటిల్ కావడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మీ అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మెయిన్గా గ్రామీణ ప్రాంతాల వరకు ఎక్కువగా ఉపయోగపడే విధంగా మీరు దీన్ని అవేర్నెస్ తీసుకురావాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.